విశాఖ నగరంలో పారిశుద్ధ్యం, వీధి దీపాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని నగరపాలక సంస్థ కమిషనర్ పి. సంపత్ కుమార్ వెల్లడించారు. నగరంలో రహదారులను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయిస్తున్నామని వివరించారు. ఇప్పటికే తొలి విడత భూగర్భ డ్రైనేజీ పనులు పూర్తయ్యాయని, రెండో విడత పనుల కోసం ప్రతిపాదనలు సిద్ధమయ్యాయంటున్న మహానగర పాలక సంస్థ కమిషనర్ పి. సంపత్ కుమార్తో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
రాష్ట్రంలో మహానగరపాలక సంస్థ ఒక్కటే, అది విశాఖపట్నం. దాదాపు 25 లక్షలకు పైగా జనాభాతో మహానగరపాలక సంస్థ సారథిగా సంపత్ కుమార్ ఆయన ఆ బాధ్యతలు చేపట్టి కొన్ని నెలలుగా అవుతోంది. ఇటీవల ముఖ్యమంత్రి ప్రత్యేకంగా విశాఖపట్నం మీద సమీక్ష నిర్వహించడం, అలాగే మున్సిపల్ మంత్రి నారాయణ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడంతో ఈ నగర అభివృద్ధి మీద ప్రధానంగా అందరి దృష్టి ఇప్పుడు కేంద్రీకృతమైంది. నగరానికి ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పరిష్కరించడానికి ఎటువంటి ప్రణాళిక అమలు చేస్తున్నారనేది కమిషనర్ గారిని అడిగి తెలుసుకుందాం.
ప్రధానంగా మనకి శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే శానిటేషన్ ఇంప్రూవ్ చేసుకొని ఆ స్వచ్ఛ సర్వేక్షణలో కూడా ర్యాంకింగ్ మెరుగుపరుచుకోమని చెప్పడం జరిగింది. సో మనకి కలెక్షను, ట్రాన్స్పోర్టేషను, ప్రాసెసింగ్ మూడు చక్కగా జరుగుతున్నాయి. ఇంకా మనం కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి ఏరియాస్ స్లమ్స్లో మనం ఇంకా శానిటేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి. అందుకే మా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము 85% మీరు ర్యాంకింగ్ ఎంత ఇచ్చుకుంటారంటే 85% అని చెప్పడం జరిగింది. సో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి దాదాపు 553 కోట్లతో మేము ఒక ప్రణాళికను రూపొందించడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇక డ్రింకింగ్ వాటర్ విషయానికి వస్తే మనకు దాదాపు వైజాగ్ సంబంధించి 463 MLD water కావాల్సి ఉండగా 400 MLD ఉంది, మన సప్లై ఉంది. దాంట్లో భాగంగా మనం మొత్తం వైజాగ్ GVMC పరిధిలో అన్ని ప్రాంతాలకు మనం 110 LPCD water ఇస్తున్నాము. మిగిలినటువంటి ప్రాంతం అంటే మధురవాడ మిగిలినటువంటి ఎక్స్టెండెడ్ ఏరియాస్లో మాత్రం మనం 70 LPCD మాత్రమే ఇస్తున్నాము. దాన్ని ఆగ్మెంట్ చేసేటువంటి దిశగా దానికి రిక్వైర్డ్ ఒక 550 కోట్లతో 595 కోట్లతో మనం ప్రాజెక్ట్ని ఒక రూపకల్పన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి చూపించడం జరిగింది. దానికి కూడా ఆయన అనుమతి ఇవ్వడం జరిగింది. వీటితో పాటు యాన్యువల్ మెయింటెనెన్స్ ఆఫ్ రోడ్స్ని PPP పద్ధతిలో తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు చెప్పడం జరిగింది. దానికి ఒక 253 కిలోమీటర్ల రోడ్డుని మనం గుర్తించి 40 అడుగుల కంటే ఎక్కువగా ఉన్నది అన్ని రకాల డెవలప్మెంటల్ యాక్టివిటీతో రోడ్డు ఉండేలాగా రోడ్డుకు సంబంధించి బోత్ సైడ్స్ పేవ్మెంట్స్ కానీ, మార్జిన్స్ కానీ, మార్కింగ్స్ కానీ, అదేవిధంగా బస్ స్టాప్స్ కానీ, మీడియన్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఎవ్రీథింగ్, అదేవిధంగా బ్యూటిఫికేషన్ కానీ ఉండే విధంగా మనము వాటికి సంబంధించిన టెండర్స్ అన్ని ప్రణాళికలన్నీ సిద్ధం చేయడం జరిగింది. మొత్తం మీద సీఎం గారు ఇచ్చినటువంటి దిశానిర్దేశం ప్రకారము ఈ మూడింటిని మేము ఏవైతే చెప్పారో వాటిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. సో విద్యుత్ దీపాలకు వస్తే మనకు ఉన్నటువంటి సమస్యను మేము గుర్తిస్తున్నాం. ఎందుకంటే గత 3 నెలల క్రితం 84% మాత్రమే లైట్స్ వెలుగుతూ ఉండేవి. దాన్ని మనం 95% తీసుకొచ్చాము. అయితే మీరు చెప్పినట్టు బీచ్ రోడ్డు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎల్ఈడి సిస్టమ్, ఎల్ఈడి లైట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సిస్టమ్ 10 సంవత్సరాల క్రితం తీసుకొచ్చింది. సో మనకున్నటువంటి వాతావరణ పరిస్థితి దృష్ట్యా ఆ లైట్స్ అన్నిటి యొక్క ఇల్యూమినేషన్ తగ్గిపోవడం, ఫిలమెంట్స్ అన్నీ ఇబ్బంది కొద్దిగా రిపేర్లకు రావడం, అదేవిధంగా యూజీ కేబుల్స్ వేయడం వల్ల, అండర్ గ్రౌండ్ కేబుల్స్ వేయడం వల్ల మోస్ట్ ఆఫ్ the cables దాదాపు 138 కిలోమీటర్ల కేబుల్స్ కూడా దెబ్బతినడం జరిగింది. సో వీటన్నింటికీ రెక్టిఫై చేస్తూ మనము కౌన్సిల్లో కానీ అటు స్టాండింగ్ కౌన్సిల్లో కానీ మనము శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. దాదాపు 149 ప్రాంతాల్లో కొత్త లైటింగ్ కోసం 14 కోట్ల రూపాయలు మనం శాంక్షన్స్ చేయడం జరిగింది. అండర్ గ్రౌండ్ కేబులింగ్ కోసం కూడా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వీటిని ఎగ్జిక్యూట్ చేయడానికి అట్లీస్ట్ 30 to 45 days time పడుతుంది. సో 45 డేస్ తర్వాత ఖచ్చితంగా జీవీఎంసీ పరిధిలో లైట్ల పునరుద్ధరణ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రధానంగా నగరానికి కొంత పార్టే కంప్లీట్ అయింది, మిగతా పార్ట్ ఇంకా అలాగా పెండింగ్లోనే ఉంది. ఇది మనం ఏ రకంగా దీని మీద చర్యలు తీసుకోవాలి?
సో పెండింగ్లో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి వర్క్స్ అన్నీ ఆ టెండర్లలో కొన్ని ఇబ్బందుల వల్ల కాంట్రాక్టర్ కొద్దిగా నిలుపుదల చేశారు. తిరిగి మంత్రి గారు వాళ్ళతో డిస్కస్ చేసి వాటిని పునరుద్ధరించడం జరిగింది. అదేవిధంగా మిగతా కొత్త ప్రాంతాల్లో మనం కొత్తగా ప్లాన్కి వెళ్తున్నాం. యూజీడీ ఉన్న చోట్లంతా ఈ సమస్యలు అనేటివి ఉంటాయి మనకు జనరల్గా ఓవర్ఫ్లోస్ ఇవన్నీ కూడా. అయితే ఎప్పటికప్పుడు వాటిని మనము పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళాలి. ఎక్కడైనా ఇంజనీరింగ్ వర్క్స్ అవసరమైతే అలాంటి చోట్ల మనం ఇంజనీరింగ్ వర్క్స్ అని కూడా పెట్టి వాటిని శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. మనకున్న ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఇప్పటి వరకు ఏదైనా అధిక వర్షాలు పడినప్పుడు మనం మొత్తం జీవీఎంసీ పరిధిలో 42 లో లయింగ్ ఏరియాస్ని మనం ఐడెంటిఫై చేసాం. వాటిల్లో 6 ఏరియాస్కి ఏ రకమైనటువంటి ఇంజనీరింగ్ పరిష్కారం దొరకట్లేదు. సో వాటికి మనము మోటార్స్ ద్వారా ఎప్పుడైనా అధిక వర్షాలు పడినప్పుడు మనం వాటిని తీస్తున్నాం. మిగతా అన్నిటికీ కూడా కరెక్షన్ మెజర్స్ తీసుకుంటున్నాం. ఎక్కడ వాటర్ వచ్చినా 2 నుంచి 3 గంటల లోపల వాటర్ క్లియర్ అవుతుంది. సో ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం.
మెట్రోకి జీవీఎంసీకి ఏం రిలేషన్ ఉంది? అలాగే జీవీఎంసీ తరఫున మనం మెట్రో గురించి చేయాల్సింది ఏమిటి?
సో మనకి ప్రస్తుతానికి మన నేషనల్ హైవే మీద నుంచి మెట్రో ప్రణాళిక అనేది జరుగుతుంది. ఇది ఇంకా ప్రణాళిక దశలో ఉంది. వారికి మనం పూర్తి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అటు విఎంఆర్డిఎన్ కానీ, జీవీఎంసీని కానీ, మెట్రో అథారిటీస్ని కానీ, ఎన్హెచ్ని కానీ సమన్వయం చేసుకొని వెళ్ళేలాగా మాకు సూచనలు చేయడం జరిగింది. మేము ఎప్పటికప్పుడు వారికి కావాల్సినటువంటి ల్యాండ్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉన్నట్లయితే మేము అందుబాటులో ఉండి చేయడం జరుగుతుంది.
ఈసారి స్వచ్ఛ సర్వేక్షణకు సంబంధించి మీరు నగర ప్రజలకు ఇచ్చే పిలుపు ఏమిటి?
స్వచ్ఛ సర్వేక్షణలో ప్రజలు చేయాల్సినవి ముఖ్యంగా మూడే పనులు. ఒకటి, లిటరింగ్ చేయకూడదు. రోడ్డు వైపు కానీ ఎక్కడా కూడా చెత్తని వేయకూడదు. ఎక్కడైతే డస్ట్బిన్స్ ఉంటాయి కమర్షియల్ ఏరియాస్లో అక్కడ డస్ట్బిన్స్లో వేయాలి. ఇళ్లల్లో చెత్తని మార్నింగ్ కలెక్షన్కి శానిటేషన్ సిబ్బంది వచ్చినప్పుడు వారికి హ్యాండ్ ఓవర్ చేయాలి. అదేవిధంగా డ్రైన్స్లో చెత్త అనేది వేయకూడదు. సో ఈ మూడు చేస్తే దాదాపు విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలు స్వతహాగానే ఎక్కువ డిసిప్లిన్తో ఉన్నటువంటి వారు. సో మనకి ఎక్కడైతే మనకు బయట నుంచి వచ్చే 35,000 పాపులేషన్, రెగ్యులర్గా వచ్చే టూరిస్టులు కానీ అదర్ ఏరియాస్ నుంచి వచ్చేటువంటి వారందరితో కూడా మనం వాళ్ళని డిసిప్లిన్లో ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. యాక్చువల్గా వాళ్ళ డిసిప్లిన్ వస్తే కమర్షియల్ ఏరియాస్ అన్నీ కూడా బాగా ఉంటాయి. అదేవిధంగా కొన్ని స్లమ్స్లో ఇంకా బిహేవియరల్ చేంజెస్ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో వాటిని మేము ఎప్పటికప్పుడు వాళ్ళలో మార్పు తేవడం కోసం ఈ అవేర్నెస్ యాక్టివిటీస్ ద్వారా చేస్తూ ఉన్నాం.
ధన్యవాదాలండి. ఇది నగర పాలక సంస్థ కమిషనర్ సంపత్ కుమార్ మనోగతం. ఖచ్చితంగా నగర పౌరుల్లో బిహేవియరల్ చేంజెస్ అనేది తీసుకురావడం ద్వారానే స్వచ్ఛ సర్వేక్షణలో మనం ఈసారి కూడా పోటీ పడగలుగుతాం, మంచి ర్యాంక్ సాధించగలుగుతాం అని ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ ఏ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.